ఉద్యమాల గడ్డ, పోరాటాల జరిపినటువంటి తెలంగాణ గడ్డ మీద మన బీసీ ముద్దు బిడ్డ ఆచార్య ఈశ్వర ఆచార్య గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చేసిన ద్రోహానికి మన యొక్క ముద్దుల మన బీసీ ముద్దు బిడ్డ ఈశ్వరాచార్య గారు ఈ రోజున బలిదానము అర్పించడం జరిగింది. ఏదేమైనప్పటికి కూడా బూర్జువా పార్టీలన్నీ కూడా బీసీలందరికీ కూడా మోసం చేస్తూ పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మన వాళ్ళ బీసీ ఉద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, ఉద్యోగ విద్యార్థులు కావచ్చు, బీసీ సంఘ నాయకులు కావచ్చు, ఇప్పటికైనా కళ్ళు తెరిచి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఇప్పటికైనా తెలుసుకొని మన బీసీల హక్కుల కోసం పోరాడాలని ఈ విధంగా ఈరోజు నేను చెప్తూ డిమాండ్ చేస్తూ ఉన్నా. ఓకేనా? కాబట్టి సోదరులారా, బీసీ సోదరులారా, సార్ ఒక నిమిషం పా అన్న బీసీ ఆచార సంఘ అధ్యక్షుడు ప్రోగ్రామ్ ఉంది.